ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల వాతావరణంలో ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కావచ్చు, ఇతర వర్గాలకు కావచ్చు, అనేక వరాలు జల్లులు కురిపిస్తున్నది. కానీ నాలుగేళ్లు అధికారంలో ఉన్న ఎన్నికలు రాబోయే ముందు ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలు ఇంతవరకు అమలు కాలేదు. మరి కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం కింద 1,86,000 మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు కనీస పెన్షన్ భద్రత కోల్పోయారని అనేక ఉద్యమాలు నడిపినప్పటికీ ప్రభుత్వం నుంచి ఇంతవరకు స్పందన రాకపోవడం దురదృష్టకరం. మరి గత అసెంబ్లీ సమావేశాల సందర్భంగా పెద్ద ఎత్తున చలో అసెంబ్లీ కార్యక్రమం జరిగిన రోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా మేము CPS మీద తొందరలో ఒక నిర్ణయం తీసుకుంటాం, దీన్ని రద్దు చేసేదానికి తప్పనిసరిగా ఆలోచిస్తామని చెప్పి మరి media ముఖంగా కూడా ప్రకటించారు. కానీ ఇప్పటికీ దాని మీద ఎటువంటి చర్య తీసుకోకపోగా కమిటీతో కాలయాపన చేసే పరిస్థితి కనబడుతుంది. మరి దాదాపు సెప్టెంబర్ 1న 1,00,000 మంది పైన కలెక్టరేట్ల ముందు పికెటింగ్ చేసిన ఈ ప్రభుత్వంలో చలనం రాలేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు అన్ని రాజకీయ పార్టీలు CPM, CPI, Janasena, YCP, Congress, BJP, తెలంగాణలో bjpతో సహా అందరూ CPS రద్దు చేస్తామని ప్రకటన చేస్తే తెలంగాణలో రద్దు చేస్తామని చెప్పిన telugudesham ప్రభుత్వం ఇక్కడ ఇంతవరకు ప్రకటన చేయలేదు. కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం రద్దు చేస్తూ పాత పెన్షన్ని పునరుద్ధరిస్తామని చెప్పి విధానపరమైన నిర్ణయం తీసుకోవాలా, స్పష్టం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, telugudesham పార్టీని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ నిర్ణయం తీసుకోవాలని ఫిబ్రవరి 3వ తేదీ నుంచి యూటీఎఫ్ ఆధ్వర్యంలో అటు ఏలూరు, ఇటు గుంటూరు వైపు నుంచి మొత్తం ఉపాధ్యాయులతో పెద్ద ఎత్తున మహాపాదయాత్ర ప్రారంభిస్తున్నాం. గుంటూరులో 3వ తేదీ, ఏలూరులో 3వ తేదీ ప్రారంభమయ్యేటువంటి యాత్రలో గుంటూరులో 6 జిల్లాలు, మరి గుంటూరు అలాగే ఏలూరులో 7 జిల్లాలు పాల్గొంటాయి. మరి ఈ పాల్గొన్నటువంటి మహాయాత్రలో ఉపాధ్యాయులు పాల్గొనాలని, అట్లాగే అన్ని సంఘాలు కూడా ఈ కార్యక్రమానికి ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు కూడా మద్దతు తెలియజేయాలని కోరుతూ ఈ ప్రభుత్వాన్ని మేము చేసేది ఒకే ఒక్క డిమాండ్, CPS రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానం పునరుద్ధరించాలి. ఇది విధానపరమైన నిర్ణయం ఈ అసెంబ్లీ సమావేశాల్లో తీసుకోవాలి. ఈ పాదయాత్ర సందర్భంగా ప్రభుత్వం ఒక నిర్ణయానికి రావాలని, రాకపోతే తప్పనిసరిగా దీన్ని కొనసాగింపుగా ఫ్యాప్టో కానీ ఇతర ఉద్యోగ సంఘాలు కానీ కలుపుకొని పెద్ద ఎత్తున మరి ఉద్యమానికి ముందుకెళ్లేదానికి కూడా వెనకాడమని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తూ దీని మీద వెంటనే నిర్ణయం తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాం.